హలో అందరికీ, ఇవాళ వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా పెడతామో చూద్దాము. So first K G chicken chicken తెచ్చానండి. సో అందులో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకున్నానండి. సో పసుపు దగ్గర తర్వాత తగినంత ఉప్పు తీసుకొని బాగా కలిపాను. సో ముక్కలకు అన్నీ స్ప్రెడ్ అయ్యేటట్టు కలిపాను. ఎందుకు ఇలా తీసుకున్నానంటే, సో మనం చికెన్ కట్ చేసి ఎంతసేపు అయిందో మనకు తెలియదు. సో మార్నింగ్ నుంచి కట్ చేశాడు, ఆ ఆఫ్టర్నూన్ కట్ చేసాడు ఆ అబ్బాయి, అతను మనకు తెలీదు. సో అలా కాకుండా మనకు చికెన్ ఫ్రెష్గా కావాలంటే అందులో ఉన్న బ్యాక్టీరియా ముందు చనిపోవాలి. సో ఆ బ్యాక్టీరియా మొత్తం క్లీన్ అయిపోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ చికెన్కి మనము పసుపు ఉప్పు తగిలించి వదిలేయాలి. అలాగే చూడండి ముక్కకి ఎలా పట్టేసిందో. సో ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుందండి. నేను ఇప్పుడు ఆ వాటర్ కూడా మీకు చూపిస్తాను. నేను అలా వదిలేసేయాలి ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అలాగే పెట్టేసి. సో ఇలా పెట్టాక మనకు ఆ వాటర్ ఎవాపరేట్ అవుతుందండి. నేను అది చూపిస్తాను చూడండి. సో అయ్యాక మనం తీసుకున్నాక అందులో ఉన్న వాటర్ చూడండి ఒకసారి, అది మాత్రం వాడకండి. అది వాడితే తొందరగా మనకు పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. సో మామూలుగా నేను అందులో ఒక పెనం పైన లేకపోతే ఒక కడాయిలో కానీ తీసేసుకోండి. అలా హాఫ్ అన్ అవర్ పెట్టిన చికెన్ని క్లీన్గా తీసేసుకొని వితౌట్ ఎనీ ఏం వేయద్దు, ఆయిల్ వేయద్దు, ఏం వేయద్దు, డ్రై అందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి. అలా అయ్యాక అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. సో నేనైతే నార్మల్ గ్లాస్ చిన్న టీ కప్పుతో మాత్రం ఒక గ్లాస్ ఆయిల్ తీసుకున్నానండి. సో మీకు అవైలబుల్ ఉంటే పచ్చడి ఆయిల్ తీసుకోండి, నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. సో నేను ఇంట్లోకే కదా నేను మా నార్మల్గా యూస్ చేస్తున్నానని ఇంట్లో ఉన్న ఆయిలే తీసుకున్నాను. అలా అయినాక ఇందులో మనం మసాలా ఏమి వేసుకునేది అనేది చూడండి ఒకసారి. ఇందులో కొద్దిగా ఆవాలు తీసుకున్నాను. ఆవాలు ఎందుకు తీసుకున్నానంటే మనకు పచ్చడి ఫ్లేవర్ కోసము, కొద్దిగా ఎక్కువ వద్దు. ధనియాలు తీసుకున్నాను, ధనియాలు ఎక్కువగానే తీసుకున్నానండి. దాల్చిన చెక్క, ఇలాచి, బగారాకు అలా తీసుకున్నాను. సో అవి వేడి చేశాను. ఆలోపు చికెన్ వేడైందా లేదా చూసుకున్నానండి. సో చికెన్ ఇలా ఎర్రగా కాచిన పండులా ఉండాలి. సో ఆ చికెన్ మొత్తం పీసెస్ అవన్నీ తీసేసి అందులో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, ఇంట్లో తయారు చేసిన అల్లం ఎల్లిగడ్డ తీసుకోండి. ఇలా కొద్దిగా అల్లం ఎల్లి అల్లం ఎల్లి పేస్ట్ వేసేసి చూడండి. అబ్బా, ఆ ఆయిల్లో ఆ అల్లం ఎల్లిగడ్డను అలా అలా అంటుంటే ఏమనిపిస్తుంది అసలు. ఫుడ్ లవర్స్కి ఈ టేస్ట్ ఎంతో బాగుంటుందండి. సో నేను కూడా ఫుడ్ లవర్నే, అందుకే నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఆ కలరిష్ చూడండి అది ఎంత బాగుందో. సో ఇలా పచ్చగా ఉన్న దాంట్లో ఒక పచ్చని పొలంలా అనిపిస్తుంది అలా చూస్తుంటే. సో అందులో కొద్దిగా మనందరికీ ఇష్టమైన ఆకు పుదీనా ఆకు. సో పుదీనా ఆకు వేసి బాగా కలుపుకోండి. మీకు అప్పటికే స్మెల్ ఒక అక్కడ అలా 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 స్మెల్ వెళ్ళిపోతుండొచ్చు. సో ఇది వేడయ్యే లోపు మీరేం చేస్తారు, మనకున్న మసాలా ఆకు మొత్తం మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, అదంతా మిక్సీ పట్టి పెట్టేసుకోండి. ఎందుకంటే చికెన్లో మనకు మసాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని నెగ్లిజెన్స్ చేయకండి. నార్మల్ కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, కానీ చికెన్ ఫ్లేవర్తో చికెన్ పచ్చడి అనేది డిఫరెంట్ కదా. ఆహాహా అబ్బా, నాకైతే ఊరిలు వస్తున్నాయి దాన్ని చూస్తుంటేనే. సో ఫ్రైలో చికెన్ ముక్కలు అలా దూరగా వేయించి ఇందులో వేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ఎక్స్పెక్ట్ చేయండి. సో అందులో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేలాగా వేడి చేసేసుకోండి. అల్లంలో ఉన్నదంతా వేడి చేసుకున్నాక తగినంత ఉప్పు. సో అన్నీ వేసి ఉప్పు వేయకపోతే బాగుండదు కదా, సో కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ చికెన్లో మనం ముందు ఉప్పు యాడ్ చేసాం కదా, తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసేసుకొని సో అలా అలా కొద్దిసేపు కలుపుకొని అందులో ఉన్న వాటర్ మొత్తం, అందులో ఉన్న ఆయిల్, వాటర్ అంటున్నాను, ఆయిల్ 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 మొత్తం ఎవాపరేట్ అయ్యి పైకి వచ్చేలా ఆయిల్ పైన తేలాలి మనకు మెయిన్. సో మళ్ళీ నేను వేరే ఆయిల్ తీసుకోలేదు, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్లోనే నేను ఇది తీసుకొని వేడి చేస్తాను అంతే. చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో? డ్రైగా ఉండాలి. మనము మనం ప్రెస్ చేసినా కూడా అల్లం వెల్లి పేస్ట్ చూడండి, ఒక్కసారి పచ్చడి చేస్తే ఇంట్లో గిన్నెలు చూడండి ఎన్ని పడిపోయాయో. ఇంట్లో ఏదో వెరైటీ ట్రై చేద్దామంటే ఇంట్లో గిన్నెలదే ఎక్కువ అయిపోతుంది. అమ్మో వంట బండనా ఇంకేంటి, ఈ పనంతా నేను ఎప్పుడు చేసుకుంటాను. చూసారా ఆయిల్ మొత్తం చుట్టూ ఎవాపరేట్ అవుతుంది. మనకు అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవర్ అది మొత్తం ఇట్లా ఏమంటారు డ్రై పేస్ట్ లాగా మొత్తం అయిపోయింది నీట్గా. సో పుదీనా కూడా మీరు కలర్ మారలేదు కానీ బాగా వేగింది. సో ఒక మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచండి, సిమ్లో ఉంచి ఉంచండి. సో నేను ఆలోపు గిన్నె క్లీన్ చేసేసుకుంటాను. సో ఆ పని కూడా అయిపోయింది. తర్వాత కారం, తగినంత కారం ఎంత ఉన్నా ఇప్పుడే వేయాలి. తర్వాత మనం చికెన్ వే వేసాక కారం వేస్తే అది డ్రై డ్రైగా ఉంటుంది గా ఉంటుంది. అందుకనే ముందు మనం ఏదున్నా ఇప్పుడే వేసుకోవాలి. సో తగ్గినంత కారం వేసుకొని కలుపుతాం. ఇప్పుడు చూస్తే భయం వేస్తుంది ఆ పచ్చడిని. సో చూద్దాం ఇప్పుడు ఫైనల్గా ఎలా వస్తుందో మీరే. సో ఫైనల్గా టచ్లో వచ్చేసి ఏంటది, మసాలా. మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అప్పటికి స్టవ్ ఆన్లోనే పెట్టాను, ఆఫ్ చేయలేదు. మసాలా వేసి ఒక టూ మినిట్స్ ఉంచాకనే స్టవ్ ఆఫ్ చేశాను. సో బాగా దూరగా వేచుకున్న చికెన్ పీసెస్ వేశాను. సో మీరు గమనిస్తున్నారు లేదో, మనం తెచ్చింది కేజీ చికెన్, ఇక్కడ తీన్ పావే ఉంది, ఇంకో పావు కిలో ఎక్కడ వెళ్ళింది? అప్పట్లోపే నా పిల్లలు మొత్తం స్వాహా చేసేసారు. సో పచ్చడి చూసారా, అబ్బబాబా మామిడికాయ పచ్చడి లాగానే ఉంది. ఫైనల్గా నా చికెన్ చూద్దాం అనుకుంటున్నారు కదా, అయితే చూసేయండి. సూపర్గా ఉందండి, అందరూ ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you.